నమస్కారం. బంగ్లాదేశ్ రాజకీయాల్లో ప్రస్తుతం ఒక పెద్ద తుఫాను నడుస్తోంది. అధికార పీఠాలు కదిలిపోయాయి, ఒక రకమైన రాజకీయ శూన్యమేర్పడింది. అయితే సరిగ్గా ఈ సంక్షోభంలోంచే తమ మనుగడ కోసం పోరాడుతున్న ఒక వర్గం నుంచి ఒక కొత్త శక్తి పుట్టుకొచ్చింది. అసలు ఏంటి ఆ శక్తి? బంగ్లాదేశ్ భవిష్యత్తునది మార్చగలదా? పదండి, ఈ విశ్లేషణలో లోతుగా చూద్దాం.
ఒక్కసారి ఆలోచించండి, ఒక దేశాన్ని నడిపించే సిస్టమే కుప్పకూలిపోతే ఏం జరుగుతుంది? అధికారం ఎవరి చేతుల్లో ఉందో తెలియకపోతే, భద్రత అనేది మాయమైపోతే ఆ పరిస్థితి ఎంత భయంకరంగా ఉంటుందో కదా. బంగ్లాదేశ్లో ఇప్పుడు సరిగ్గా అదే జరిగింది. ప్రభుత్వం కూలిపోయిన ఆ ఒక్క క్షణం ఆ దేశ చరిత్రని ఊహించని చాలా ప్రమాదకరమైన మలుపు తిప్పింది. షేక్ హసీనా ప్రభుత్వం పడిపోవడం జస్ట్ ఒక స్టార్టింగ్ పాయింట్. ఆ తర్వాత దేశం మొత్తం అరాచకత్వంలోకి వెళ్ళిపోయింది. సరిగ్గా ఈ గందరగోళాన్ని వాడుకుని జమాతే ఇస్లామీ అనే ఛాందసవాద సంస్థ తెరవెనుక ఉండి చక్రం తిప్పింది. ఒక తాత్కాలిక ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసింది. అయితే ఇది సమస్యను పరిష్కరించలేదు. సరికదా దేశాన్ని ఇంకా పెద్ద, ఇంకా ప్రమాదకరమైన సంక్షోభంలోకి నెట్టేసింది.
సరే, ఈ మొత్తం సంక్షోభాన్ని అర్థం చేసుకోవాలంటే మనం కొన్ని ముఖ్యమైన విషయాలు చూడాలి. ముందుగా అసలు రాజకీయంగా అక్కడ ఏం జరుగుతోంది? ఆ తర్వాత ఈ గందరగోళంలో మైనారిటీల పరిస్థితి ఏంటి? వాళ్ల బాధల నుంచి పుట్టిన కొత్త పార్టీ, వాళ్ల ప్లాన్స్ ఏంటి? వాళ్ల పోరాటమేంటి? ఇలా ఒక్కొక్కటిగా చూద్దాం.
సరే, మొదటి సెక్షన్, రాజకీయ సంక్షోభం. ఇక్కడ పాత ప్లేయర్స్ అందరూ పక్కకెళ్ళిపోయారు, వాళ్ల స్థానాలు ఖాళీ అయ్యాయి. మరి ఆ ఖాళీని నింపడానికొచ్చినా కొత్తవాళ్లు ఎవరు? వాళ్ల బలమేంటి? చూద్దాం.
చూడండి, ఒకప్పుడు దేశాన్ని పాలించిన అవామీ లీగ్ ఇప్పుడు సీన్లోనే లేదు. అసలు అడ్రస్ కూడా లేదు. ఇక మెయిన్ అపోజిషన్ పార్టీ బిఎన్పి, వాళ్ళ లీడరేమో లండన్లో ఉంటారు, అక్కడ్నుంచి అంతా నడిపిస్తున్నారు. ఇలాంటి టైంలో స్టూడెంట్ మూవ్మెంట్ నుంచి పుట్టిన నేషనల్ సిటిజన్స్ పార్టీ జనాలకి ఒక కొత్త ఆశలా కనిపించింది. ఇది మామూలు మార్పు కాదు, ఇది ఒక రకంగా పొలిటికల్ రెవల్యూషన్.
ఇక రెండో సెక్షన్, మైనారిటీలపై దాడులు. చూడండి, ఎక్కడైనా సరే పాలిటిక్స్లో గందరగోళం మొదలైతే దానికి ఫస్ట్ బలయ్యేది మైనారిటీలే. బంగ్లాదేశ్లో కూడా అదే జరిగింది. ఆ అనిశ్చితి వాళ్ల ఉనికే ప్రశ్నార్థకం చేసింది. అసలు అక్కడ వాళ్ల పరిస్థితి ఎంత దారుణంగా ఉందో ఇప్పుడు చూద్దాం.
71 ఈ నంబర్ చూడండి. ఇది కేవలం ఒక అంకె కాదు. 6 నెలల్లో, కేవలం 6 నెలల్లో జరిగిన దాడుల సంఖ్య ఇది. ధ్వంసమైన గుళ్ళు, కూల్చేసిన ఇళ్ళు, నాశనమైన జీవితాల కథ ఇది. ప్రతి దాడి వెనక ఒక కుటుంబం భయం, ఒక సమాజం ఆవేదన ఉన్నాయి. బంగ్లాదేశ్ మైనార్టీలు ఫేస్ చేస్తున్న ఆర్గనైజ్డ్ హింసకు ఇది ఒక చిన్న శాంపుల్ మాత్రమే.
ఒకవైపు ఇలాంటి హింస, మరోవైపు చట్టం పేరుతోనే జరుగుతున్న దోపిడీ. అదే ఈ శత్రు ఆస్తి చట్టం. ఈ పేరుతో తరతరాలుగా హిందువుల దగ్గరున్న భూముల్ని, ఆస్తుల్ని దశాబ్దాలుగా లాగేసుకుంటున్నారు. ఆలోచించండి, సొంత దేశంలోనే వాళ్ళని శత్రువులుగా చూపిస్తూ వాళ్ళని నిరాశ్రయుల్ని చేస్తున్న చట్టమిది.
అన్నిటికన్నా దారుణమేంటో తెలుసా? ఈ నేరాలకి శిక్షలు పడవు. దాడులు చేసిన వాళ్లు బయట దర్జాగా తిరుగుతూ ఉంటారు. కేసులు పెట్టినా ఏ ఒక్కరికీ సరైన శిక్ష పడిన చరిత్ర లేదు. దీంతో బాధితులకేమో న్యాయం మీద నమ్మకం పోతోంది. దాడి చేసేవాళ్లకేమో చట్టమంటే భయమే లేకుండా పోతుంది.
సరిగ్గా ఈ అణిచివేత, ఈ అన్యాయం నుంచే ఒక కొత్త రాజకీయ శక్తి పుట్టింది. ఇక బాధితులుగా ఉండటం చాలు, మన హక్కుల కోసం మనమే పోరాడాలి అని వాళ్ళొక కొత్త వేదికను ఏర్పాటు చేసుకున్నారు.
అంటే చూడండి, వాళ్లని కాపాడాల్సిన మెయిన్ పార్టీలే ఇస్లామిక్ ఐడియాలజీ వైపు వెళ్లిపోవడంతో మైనారిటీలు దిక్కులేని వాళ్లయ్యారు. మాకింకెవరూ లేరు, మా గొంతు మేమే వినిపించుకోవాలి అన్న నిస్సహాయత నుంచే ఒక పట్టుదల పుట్టింది. ఆ పట్టుదలే బంగ్లాదేశ్ మైనారిటీ జనతా పార్టీ అంటే బిఎంజేపీ ఏర్పాటుకు దారితీసింది.
అయితే ఈ పార్టీ పేరు, జెండా రంగులు చూస్తే చాలామందికి ఇండియాలోని బీజేపీ గుర్తొస్తుంది. ఒక సందేహం కూడా వస్తుంది. కానీ ఇక్కడొక విషయం స్పష్టం చేయాలి. ఇది బీజేపీ బ్రాంచ్ కాదు. వాళ్ళ నుంచి స్ఫూర్తి పొంది బంగ్లాదేశ్ మైనారిటీల హక్కుల కోసం పుట్టిన ఒక స్వతంత్ర ఉద్యమం.
సరే, ఇప్పుడు నాలుగో భాగం, వాళ్ల ఎలక్షన్ స్ట్రాటజీ. చూడండి, ఒక పార్టీ పెట్టటం ఈజీనే, కానీ దాన్ని ఒక పొలిటికల్ పవర్గా మార్చటం అదొక చెస్ గేమ్ లాంటిది. మరి బీఎంజేపీ ఆడుతున్న ఈ పొలిటికల్ చెస్ గేమ్లో వాళ్ల మూవ్స్ ఏంటి, వాళ్ల వ్యూహమేంటో ఇప్పుడు చూద్దాం.
చాలామంది అనుకుంటారు బంగ్లాదేశ్లో హిందూ మైనారిటీలు చాలా తక్కువ అని. కానీ నిజమది కాదు. వాళ్ల ఓట్లు దాదాపు 2.5 కోట్ల నుంచి 3 కోట్ల వరకు ఉన్నాయి. ఇదొక భారీ నంబర్. కాని ఇన్ని రోజులు ఈ పవర్ఫుల్ ఓటు బ్యాంకు రకరకాల పార్టీల మధ్య చీలిపోయి వృధా అయిపోయింది. ఇప్పుడు బీఎంజేపీ మొదటి లక్ష్యం ఈ ఓట్లన్నింటినీ ఏకం చేసి ఒక తిరుగులేని రాజకీయ శక్తిగా మారడం.
అందుకోసం వాళ్ళు చాలా తెలివైన వ్యూహంతో వెళుతున్నారు. దేశంలో ఉన్న 300 సీట్లలో పోటీ చేసి బలం వృధా చేసుకోకుండా, ఎక్కడైతే మైనారిటీ ఓట్లు గెలపోటములను శాసిస్తాయో అలాంటి 91 నియోజకవర్గాల మీదే పూర్తి ఫోకస్ పెట్టారు. వాళ్ల టార్గెట్ డైరెక్ట్గా పవర్లోకి రావడం కాదు, పవర్లోకి ఎవరు రావాలో డిసైడ్ చేసే శక్తిగా, అంటే ఒక కింగ్ మేకర్గా మారడం. వాళ్ళు టార్గెట్ చేస్తున్న 91 సీట్లలో ఒక 40-45 సీట్లు గెలిచినా చాలు, నెక్స్ట్ ప్రభుత్వం ఏర్పాటులో వాళ్లే కీలకమవుతారు. అప్పుడు ఏ పార్టీ అయినా సరే అధికారంలోకి రావాలంటే ముందు బీఎంజేపీ దగ్గరకే రావాలి. ఆ టైంలో వాళ్లు తమ డిమాండ్లను టేబుల్ మీద పెట్టి వాటిని సాధించుకోవచ్చు. ఇది వాళ్ల గేమ్ ప్లాన్.
సరే, ఐదవ భాగం, వాళ్ల డిమాండ్లు, జియోపాలిటిక్స్. వాళ్ల పోరాటం కేవలం సీట్ల కోసం కాదని మనం అర్థం చేసుకోవాలి. అది వాళ్ల హక్కుల కోసం, వాళ్ల భవిష్యత్ కోసం. మరి వాళ్ళు దేశం ముందు పెడుతున్న డిమాండ్లు ఏంటి? అదే టైంలో పక్కనే ఉన్న ఇండియాకి వాళ్ళు ఏం మెసేజ్ ఇస్తున్నారు? ఈ రెండో చాలా ఇంపార్టెంట్.
వాళ్ల డిమాండ్లు చాలా క్లియర్గా ఉన్నాయి. ఒకటి, మైనారిటీలు ఎక్కువగా ఉన్న ప్రాంతాల రక్షణ కోసం ఫెడరల్ సిస్టమ్ తీసుకురావాలి. రెండు, మతబోధనల కన్నా సైన్స్కి ప్రాధాన్యత ఇచ్చే సెక్యులర్ ఎడ్యుకేషన్ కావాలి.
3. దశాబ్దాలుగా వాళ్ళని దోచుకుంటున్న ఆ శత్రు ఆస్తి చట్టాన్ని వెంటనే రద్దు చెయ్యాలి. చూడండి, ఇవి కేవలం కోరికలు కాదు, వాళ్ళ మనుగడ కోసం అవసరమైన సంస్కరణలు.
బీఎంజేపీ ప్రెసిడెంట్ సుకృతి కుమార్ మండల్ మాటలు వినండి. ఈ మాటలు బంగ్లాదేశ్ పాలిటిక్స్నే కాదు, సౌత్ ఏషియా పాలిటిక్స్నే మార్చగలవు. ఆయన ఇండియా ఫారెన్ పాలసీని డైరెక్ట్గా క్వశ్చన్ చేస్తున్నారు. ఏమంటున్నారంటే, ఇండియా తన పాలసీని మార్చుకోవాలి. ఇప్పటిదాకా మీరు షేక్ హసీనా లాంటి వాళ్లకు సపోర్టిచ్చారు, అది ఆపి బంగ్లాదేశ్లోని హిందువులకి, మైనారిటీలకు సపోర్ట్గా నిలవండి అని. ఇది భారత ప్రభుత్వానికి ఖచ్చితంగా ఒక కొత్త పొలిటికల్ ఛాలెంజ్.
ఇక చివరిగా బీఎంజేపీ ఏర్పాటును మనం కేవలం ఒక పొలిటికల్ మూవ్ లాగా చూడకూడదు. ఇది ఒక కమ్యూనిటీ తమ ఉనికిని కాపాడుకోవడానికి చేస్తున్న పోరాటం.
అంటే వాళ్ల పని కేవలం ఓట్లు, సీట్లతో ఆగిపోదు. ఎక్కడైనా దాడి జరిగితే లీగల్గా ఫైట్ చేయడం, ప్రపంచ దేశాల ముందు మైనారిటీల కష్టాలను వినిపించడం, హిందువులు, సిక్కులు, క్రిస్టియన్లు అని తేడా లేకుండా మైనారిటీలందరినీ ఒక్కటి చేయడం, ఇలాంటి ఛాందసవాద శక్తులకు వ్యతిరేకంగా ఒక కవచంలా నిలబడటం, ఇదే వాళ్ళ అసలు లక్ష్యం. నిజానికి ఇది ఒక హిస్టారిక్ మూమెంట్. ఇన్ని దశాబ్దాలుగా అణిచివేతకు గురైన ఒక కమ్యూనిటీ ఇప్పుడు తమ లీడర్షిప్ని తామే క్రియేట్ చేసుకుని వాళ్ల హక్కుల కోసం పోరాడటానికి రెడీ అయింది.
ఒకవైపు రాడికల్ శక్తులు, మరోవైపు రాజకీయ అస్థిరత. ఈ రెండింటి మధ్య బీఎంజేపీ ఒక చిన్న దీపంలా తమ మనుగడ కోసం పోరాడుతోంది. మరి ఈ చిన్న దీపం ఒక పెద్ద జ్వాలగా మారి తమ కమ్యూనిటీకి వెలుగునిచ్చి బంగ్లాదేశ్ భవిష్యత్తునే మార్చగలదా, లేక ఈ రాజకీయ తుఫానులో ఆరిపోతుందా? దీనికి సమాధానం కాలమే చెప్పాలి.